మినిస్టర్ వచ్చిందే లలిత.
పోరుమామిళ్ల సుబ్బరాయుడు, ఏఐటీయూసీ అనుబంధ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్, అవుట్సోర్సింగ్, మున్సిపల్ పారిశుద్ధ్య, ఇంజనీరింగ్, ఆఫీస్ స్టాఫ్, అలాగే స్కూల్ స్వీపర్లు, క్లాప్ డ్రైవర్లు తదితర డిపార్ట్మెంట్ల వారీగా ఉన్నటువంటి కార్మికుల సమస్యలపైన ఫిబ్రవరి 17 నుంచి దశల వారీగా మార్చి 6వ తారీఖు వరకు నిర్వహించాం. ఆందోళన కార్యక్రమాలు చేపట్టాం. రేపు మార్చి 11వ తారీఖున చలో విజయవాడకు పిలుపునిచ్చాం. ప్రధానంగా మా సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వం 9 మాసాలలో కనీసం వాటిపైన పరిశోధన కూడా చేయనటువంటి పరిస్థితి ఉంది. వాటిపైన కూర్చోబెట్టి మాట్లాడలేనటువంటి పరిస్థితులలో ఇవాళ మంత్రి నారాయణ గారు, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి తీరుతెన్నులు. పర్యవసానంగా ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించినటువంటి కార్మికులకు గ్రేడ్ల వారీగా వేతనాలు రావాల్సి ఉంటే ఆ వేతనాలు లేక చాలీ చాలని వేతనాలతో 13,000 రూపాయలతో ఇవాళ నగరాలలో, పట్టణాలలో, నగర పంచాయతీలలో జీవనం అనేటువంటి చాలా దుర్భరంగా మారినటువంటి పరిస్థితి. గత సమ్మెకాలంలో అంగీకరించిన డిమాండ్లలో ప్రధానమైనటువంటిది ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి అంశాలు. వాటితో పాటు పర్మనెంట్ కార్మికులకు సంబంధించి సరెండర్ లీవులు ఇతర డిపార్ట్మెంట్లలో, అది మెడికల్ కావచ్చు, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా సరెండర్ లీవులు అన్ని కూడా రిలీజ్ అయిపోయాయి. కానీ మున్సిపల్ శాఖకు వచ్చేసరికి 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలుగా సరెండర్ లీవ్ల ఎన్కాష్మెంట్ అనేటువంటి విడుదల కాలేదు. డిఎల్ కూడా అలాగే పెండింగ్ లో ఉన్నాయి. జీపీఎఫ్ ఖాతాల మీద తెరుస్తున్నామని చెప్పేసి జీవో అయితే విడుదల చేశారు. కానీ ఏ ఒక్క మున్సిపాలిటీలో కూడా, కార్పొరేషన్లలో కూడా ఈ జీపీఎఫ్ ఖాతాల మీద ఇంతవరకు అధికారులు కదులుతున్నటువంటి దాఖలాలు లేవు. అలాగే శానిటేషన్ లో అవుట్ సోర్సింగ్ లో పనిచేసేటువంటి కార్మికులకు సంబంధించినటువంటి, అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించినటువంటి రెగ్యులరైజేషన్ అనేటువంటి అంశం మీద ఈ అసెంబ్లీ సమావేశాల్లో అసలు మాట్లాడుతున్నటువంటి ప్రసక్తే లేదు. దీనిపైన దీన్ని వ్యతిరేకిస్తానే ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తా రేపు చలో విజయవాడకు పిలుపునిస్తా ఉన్నాం. ఒకవైపు రాష్ట్ర మంత్రివర్గం ఫిబ్రవరి 6, 7 తారీఖులలో సమావేశమయ్యి ఆప్కాస్ ను రద్దుపరుస్తున్నట్లు, పెద్ద బడా కంపెనీలకు తిరిగి పనులను అప్పచెప్తున్నట్లు ప్రకటన చేశారు. దీంతో కార్మిక వర్గం అంతా కూడా తీవ్రమైనటువంటి ఆందోళనలో కూరుకొని పోయి ఉన్నారు. అంత మునుపు 279 జీవో అని చెప్పేసి ప్రైవేట్ వ్యక్తులకు, మళ్ళీ ఆప్కాస్ పేరుతో ఒక కంపెనీకి, ఇప్పుడు తిరిగి ఇంకొకరికి అని చెప్పేసి కార్మికులకు భద్రత అనేటువంటిది లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ దశలో కార్మికులకు సంబంధించినటువంటి వేతనాలన్నీ కూడా పూర్తి స్థాయిలో సంరక్షణ అంతా ప్రిన్సిపల్ అథారిటీగా మున్సిపల్ స్థానిక కార్పొరేషన్ కమిషనర్లను, మున్సిపల్ కమిషనర్లనే చేయాలనేటువంటి డిమాండ్ మా ప్రధానమైనటువంటి డిమాండ్. దీంతో పాటు ఈ చనిపోయినటువంటి కార్మికులు, మరణించినటువంటి కార్మికులకు వారి ఖాళీ స్థానాలలో భర్తీలు అనేటువంటిది ఏడాది కాలంగా నిలిచిపోయాయి. మరోవైపు రెగ్యులర్ రిక్రూట్మెంట్ అనేటువంటిది లేకపోవడం మూలంగా 10 సంవత్సరాలుగా పూర్తి స్థాయిలో ఖాళీలన్నీ కూడా అలాగే నిలబడిపోయినటువంటి పరిస్థితి. డైలీ బేస్ గా ఉన్నటువంటి కార్మికులను ఇవాళ వాళ్ళ పని భద్రత అనేటువంటిది అగమ్యగోచరంగా ఉంది. వాళ్ళను ఫైనాన్స్ శాఖ ఆమోదించట్లేదని చెప్పేసి ప్రతి సంవత్సరము ఇబ్బంది పెడతా వాళ్ళను తిరిగి పనుల్లో పెట్టుకోలేనటువంటి పరిస్థితి స్థానికంగా ఉన్నటువంటి స్థానిక సంస్థలకు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లా బెరసి మొత్తం దాదాపు 10-15 వేల మంది కార్మికుల కొరత మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మికుల పైన పని భారం అనేటువంటిది అధికంగా పడి అనారోగ్యాల పాలవుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని దయనీయమైన స్థితులలో కార్మికులు ఉంటే గ్రాట్యుటీ లేకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక ఇబ్బందులు పడతా ఉంటే ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆ వైపుగా ఆలోచించినటువంటి దాఖలాలే లేనటువంటి పరిస్థితి. ఒకవైపు ఆర్భాటంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అందరికి కూడా ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వాళ్ళ కోరికలన్నీ తీరుస్తున్నాం, వాళ్ళ ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలు, ఇంకోటి డ్వాక్రా మహిళలకు పేరుతోనో లేకపోతే గ్రాట్యుటీ అంగన్వాడీల పేరుతోనో ఇంకొకరికి ఇస్తున్నాము, ఇదే గొప్ప కానుక అని చెప్పేసి క్రియేట్ చేస్తా ఉన్నారు. కానీ ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ పారిశుద్ధ్య మహిళా కార్మికుల సంక్షేమం పట్ల ఎక్కడ చిత్తశుద్ధి లేదు. పండుగ, జాతీయ సెలవు దినాలు కూడా వర్తింపజేయనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అయితే కనుక రాష్ట్రంలో 130 వరకు ఉన్నటువంటి కార్పొరేషన్స్ కావచ్చు, లేదా స్థానిక సంస్థలు కావచ్చు, నగర పంచాయతీలు కానీ మున్సిపాలిటీలలో కానీ ఎక్కడ ఒక మహిళా కార్మికురాలకు కూడా సెలవు దినాన్ని ప్రకటించలేదు. వారి పోరాటాలను ఇవాళ అభినందించాల్సింది పోనించి ఊరికే ఏదో శాలువా వేసి ఒక పూలదండ కప్పి సన్మానం చేసి ఇదే మహిళలకు ఇచ్చేటువంటి మహిళా ఉద్యోగ కార్మికులకు లేకపోతే వీళ్ళందరికీ చేసేటువంటి పొగడ్తలు అని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. వీటన్నిటి అంశాలపైన రేపు చలో విజయవాడను నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలపైన సత్వరం సమావేశం వేసి చర్చించాలి. ఇందులో బాను బడ్జెట్ ను కూడా కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.